అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అతి పవిత్రమైన మొక్క గురించి తెలుసుకుందాం. అది ఏ మొక్క అంటే మనందరికీ బాగా తెలిసిన మొక్కే. ఇది నేరేడు చెట్టు. ఈ చెట్టుని బాగా పరిశీలించండి. ఇది నేరేడు చెట్టులో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఇది నాటు రకం నేరేడు చెట్టు, మరొకటి అల్ల నేరేడు చెట్టు అనేది మరొక రకం. ఈ నేరేడు చెట్టు గురించి మనందరికి బాగా తెలుసు. వీటి నేరేడు పండు తినడం వలన మన రక్తం శుభ్రం అనేది పడుతుంది. మన రక్తం శుభ్రపడేది ఎక్కడ? మన గుండెలో. అంటే ఈ నేరేడు పండు తినడం వల్ల మనకి గుండెకి చాలా మంచిది. హార్ట్ అటాక్ ఉన్నా కూడా తిన్నా కూడా రక్తం బాగా శుభ్రపడుతుంది. అదే రక్తాన్ని మనం శుభ్రపరచుకోవాలంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాలో మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా వీటి నేరేడు గింజలు, ఈ నేరేడు గింజల వల్ల చాలా ఉపయోగమని మనందరికీ తెలిసిన విషయమే. ఆ నేరేడు గింజలు దంచుకొని మనం చూర్ణం చేసుకొని తినడం వల్ల కూడా రోజు ఒక స్పూను మనం తినడం వల్ల కూడా బీపీ కానీ షుగర్ కానీ డౌన్ అనేది జరగడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అవుట్ వరకే మనకు తెలుసు. కానీ ఈ నేరేడు చెట్టు వల్ల అతి ముఖ్యమైన వ్యాధి గురించి, వ్యాధికి కూడా ఉపయోగపడుతుంది ఇది. ఇది పండు గింజలే కాదు, ఈ నేరేడు పట్ట ఉంది కదా, ఈ నేరేడు పట్ట అనేది చాలా ముఖ్యమైన నాటు వైద్యానికి చాలా ఉపయోగపడుతుంది. అది ఏ విధంగా అంటే మనకి ప్రమాదవశాత్తు ఏదైనా కానీ దెబ్బలు కానీ చేతులు కానీ కాళ్ళకి కానీ మన శరీరం మీద ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు మనం హాస్పిటల్కి పోతాం, ఎన్నెన్నో ట్రీట్మెంట్లు చేస్తాం. కానీ అది నయం కాదు. కొంతమందికి నయం అవుతుంది. ఆ నయం కాని వాళ్ళకి ఈ నేరేడు పట్ట బాగా కత్తితో కొట్టుకొని బాగా జీవుకొని ఆ నేరేడు పట్టను నీళ్ళల్లో కొద్దిగా వేసి బాగా కాగబెట్టి వేడి చేసి, ఆ వేడి చేసినాక ఈ నేరేడు పట్ట ఎలా ఉంటుందంటే నీరు ఎర్రగా మారుతుంది. ఆ నీరుని గోరువెచ్చగా మనకి ఏడైతే మనకి గాయాలు తగిలిన చోట, మనకి కొంతమంది షుగర్ పేషెంట్లు ఉంటారు, అటువంటి వాళ్ళకి గాయాలు అనేది సామాన్యంగా నయం కాదు. అటువంటి వాళ్ళకి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అది ఎట్లంటే ఇంతకుముందు చెప్పినాను కదా, ఈ పట్టను ఉడకబెట్టి బాగా ఎర్రగా తిరిగిన తర్వాత గోరువెచ్చగా చల్లార్చి ఆ పుండుల మీద మనం పోసుకున్నట్లయితే వెంటనే ఒకే మూడో రోజుకంతా ఎటువంటి షుగర్ పేషెంట్లకి అయినా కూడా ఆ పుండు అనేది నయం కావడం అనేది చాలా ముఖ్యంగా జరుగుతుంది. ఇది కావాలంటే మీరు కూడా పరీక్ష చేసి చూసుకోండి. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం.